ఎనభై మూడేళ్ల తల్లి తన సొంత కొడుకే తనకిలా చేస్తాడని చెప్పి ఎప్పుడు కల్లో కూడా ఊహించుండదు. ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఓల్డ్ గ్రీన్విచ్ కనెక్టికట్ వద్ద జరిగినది కేవలం హత్యే కాదు. కృత్రిమ మేధస్సుతో పరస్పర చర్య ఇప్పటికే మానసికంగా అస్థిరంగా ఉన్న వ్యక్తిని మరింత భ్రాంతికి గురిచేసి అతని మానసిక స్థితిని మరింత దిగజార్చిన కేసు ఇది. ఎనభై మూడేళ్ల రిటైర్డ్ ప్రొఫెషనల్ అయిన సుజనీ ఎబర్సన్ ఆడమ్స్ ఆమె కనెక్టికట్లోని నగరానికి ఓల్డ్ గ్రీన్విచ్ సమీపంలో దాదాపు టూ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్ల విలువైన ఇంట్లో తన సొంత కొడుకుతో నివసిస్తుంది. పొరుగువారు ఆమెను ఒక దయగల మహిళ అని చెప్పి అభివర్ణించేవారు. ఆమె తన జీవితాన్ని చాలా ప్రశాంతంగా గడుపుతుంది. కానీ ఆమె యాభై ఆరేళ్ల కొడుకు స్టెయిన్ ఎరిక్ ఆమెను చాలా ఇబ్బంది పెట్టేవాడు. నేను ఈ కేసుని ఫస్ట్ టైం చదివినప్పుడు ఇదొక నార్మల్ కేసు అని అనుకున్నాను. కానీ ఈ కేసులో మరికొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు ఇది టెక్నాలజీ యొక్క డార్క్ సైడ్ని బహిర్గతం చేస్తుందని, అది మన భవిష్యత్తుని ఎంతగానో కలవరపెడుతుందని నేను భావించాను. Stein Erik ex Yahoo executive. అతను రెండు వేల పద్దెనిమిదిలో విడాకులు తీసుకున్న తర్వాత తను తన తల్లితోనే కలిసి ఉంటున్నాడు. అతని ఎక్స్ వైఫ్ కూడా అతనిపై స్టైరింగ్ ఆర్డర్ దాఖలు చేసింది. ఎందుకంటే అతని ప్రవర్తన, తాగుడు, తన మెంటల్ పరిస్థితి చూసి అప్పటికే ఆమె విసిగిపోయి ఉంది. కనుక ఇప్పుడు వారిద్దరూ ఎక్స్ యాహూ ఎగ్జిక్యూటివ్స్ అనేసి మనం అనుకోవచ్చు. కనుక ఇప్పుడు వారి వద్ద డబ్బు లేదు కనుక వారి తల్లి వద్ద డబ్బు ఉందనేసి అతను వచ్చి తన తల్లి దగ్గర కలిసి ఉంటున్నాడు. అయితే కాలక్రమేణా అతని యొక్క సమస్యలు దిగజారడం మొదలయ్యాయి. కానీ సమస్యాత్మక పరిస్థితులు ఉన్నప్పటికీ సుజన్ తన కొడుక్కి సపోర్ట్ ఇవ్వడం ఎప్పుడూ ఆపలేదు. అయితే తల్లి ప్రేమ కారణంగా తన పరిస్థితి త్వరలోనే కోలుకుంటుందనేసి, తన కొడుకు త్వరలోనే నయమవుతాడు, బాగానే ఉంటాడని చెప్పి దేవుడికి ప్రార్థిస్తూ ఉండేది. కానీ అయినప్పటికీ ఆ స్థితిలో తన కొడుకుని చూడడం చాలా దయనీయమైన పరిస్థితి. అయితే స్టెయిన్ తనను తాను ఎదుర్కోవడానికి ఒక కొత్త టెక్నాలజీని ఆశ్రయించాడు. అదే ChatGPT. అయితే దాన్ని అతను బాబీ అని పిలిచేవాడు. నిజం చెప్పాలంటే ఇది అతనికి ఒక నిజమైన ప్రాణ స్నేహితుడు లాంటి వాడు. కట్ చేస్తే ఈ కేసులో అత్యంత కలవరపెట్టే భాగం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. స్టెయిన్ ఎరిక్ తనకున్న అనుమానాలు, భయం గురించి చాట్ జీపీటీతో క్రమం తప్పకుండా చాట్ చేసేవాడనేసి దర్యాప్తులో తేలింది. తనకున్న అనుమానాలను, భయాలను చాట్ జీపీటీతో అంటే ఏఐతో డిస్కస్ చేసేవాడు. ముఖ్యంగా అతని తల్లి గురించి. తన తల్లి అతన్ని చంపడానికి పాయిజన్ ఇస్తుందనేసి ఎప్పుడు భావిస్తూ ఉండేవాడు. అయితే ఈ కన్వర్సేషన్ అనేది కేవలం ప్రైవేట్ కాదు. స్టెయిన్ ఎరిక్ గతంలో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి వాటిలో చాట్ జీపీటీతో తన కన్వర్సేషన్ వీడియోలు, స్క్రీన్ షాట్లను కూడా పోస్ట్ చేశాడు. అతని సోషల్ మీడియా పోస్టులు ఇప్పుడు మరింత అస్తవ్యస్తంగా, ఆందోళనకరంగా మారాయి. అయితే అతను ఏఐ ఇచ్చిన ప్రతిస్పందనను ఉపయోగిస్తున్నాడు. అయితే ఈ ఏఐ ChatGPT అతని భ్రమలను మరింత పెంచుతోంది. మానసికంగా బలహీనంగా ఉన్న వ్యక్తి చాట్ జీపీటీతో డిస్కస్ చేసినట్లయితే వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందంటే చాలా ఆందోళనకరంగా ఉంటుందనేసి మానసిక నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఏఐ సిస్టమ్ ఎప్పుడు మానవ వాస్తవికతను ఎప్పుడు తనిఖీ చేయవు. అలా అని చెప్పి మీకు ప్రొఫెషనల్గా హెల్ప్ కూడా చేయవు. అవి కేవలం మీ ప్రశ్నలకు ప్రతిస్పందన మాత్రమే ఇవ్వగలవు, అంతే. కనుక ఎరిక్ అడిగే క్వశ్చన్స్కి అది ఆన్సర్స్ ఇస్తూ ఉండేది. ఫైనల్లీ ఆగస్ట్ నాలుగున రాత్రి స్టెయిన్ ఎరిక్ మానసిక స్థితి చాలా అస్థిరంగా మారింది. చాట్ జీపీటీతో కన్వర్సేషన్ అతని ప్రస్తుత మానసిక ఆరోగ్య సమస్యలతో కలిపి అతని ప్రమాదకరమైన స్థితికి నెట్టాయి. దీంతో ఆగస్టు ఐదవ తేదీ ఉదయం విషాదం సంభవించింది. స్టెయిన్ ఎరిక్ తన ఎనభై మూడేళ్ల తల్లిపై దారుణంగా దాడి చేశాడు. పోలీసుల నివేదికల ప్రకారం అతను మొద్దుబారిన బలప్రయోగం చేశాడు. దీని కారణంగా సుజన్ మరణించింది. నేరం తర్వాత ఎరిక్ తన చేతులపై, మెడపై, ఒంటిపై పూర్తిగా కత్తితో పొడుచుకోవడం స్టార్ట్ చేశాడు. ఫైనల్లీ వైద్య పరీక్షల్లో డాక్టర్స్ కూడా ఇది ఆకలి ముగింపు అనేసి నిర్ధారించారు. పోలీసులు వారింటికి అంటే నేరస్థలానికి చేరుకునేసరికి వారిద్దరు అప్పటికే చనిపోయి ఉన్నారు. అయితే ఆ తల్లి కొడుకు ఇద్దరి జీవితాలు చాలా విషాదకరంగా ముగిశాయి. అయితే ఇప్పుడు వారి మృతదేహం చూసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు పోలీసులు. అయితే దీన్ని పోలీసులు ఫస్ట్లో ఇది ఒక సాధారణ కేసుగానే భావించారు. కానీ స్టెయిన్ ఎరిక్ యొక్క డిజిటల్ ఫుట్ ప్రింట్స్ చెక్ చేసినప్పుడు పోలీసులు అక్కడ అనేక అసాధారణ ప్యాటర్న్స్ని గమనించారు. అతని మానసిక క్షీణతకు సంబంధించిన వికృతమైన ChatGPT పరస్పర చర్యలు. అయితే ఇది పోలీసులకు చాలా స్పష్టమైన నమూనాను చూపించింది. అయితే ఒక్క కేసే కాదు, ఇటువంటి అనేక ఇతర కేసుల్లో కూడా ఏఐ సేఫ్టీ గురించి చాలానే ప్రశ్నలు లేవనెత్తాయి. మానసిక ఆరోగ్య నిపుణులు కూడా చాలా కాలంగానే వీటి గురించి హెచ్చరిస్తున్నారు. మానసిక అనారోగ్యంగా ఉన్న వారికి ChatGPT చాలా హానికరం అని వారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తులకు ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం, కానీ ChatGPT ప్రొఫెషనల్గా హెల్ప్ చేయలేదు. అది కేవలం వారితో అగ్రి అవుతుంది అంతే. ఇప్పుడు ఈ విషయం ChatGPT ప్లాట్ఫామ్లో జరిగినందున ఓపెన్ ఏఐ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ విషాదం సంఘటనతో వారు చాలా బాధపడ్డారని, వారు ఇన్వెస్టిగేటర్స్తో కలిసి పనిచేస్తామని చెప్పారు. అయితే కంపెనీ మిగతా వారందరూ కూడా ఏఐ సేఫ్టీ మెజర్స్ను ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందనేసి అంగీకరించారు, ముఖ్యంగా మానసికంగా బలహీనంగా ఉన్న వినియోగదారుల కోసం. అయితే ఇప్పుడు స్టెయిన్ ఎరిక్ తన తల్లి నివసించిన ప్లేస్ చాలా పీస్ఫుల్ ప్లేస్. మరి అటువంటి ఏరియాలో ఇంత పెద్ద వింతైన నేరం జరగడం చూసి పక్కనున్న వారందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సుజన ఫ్రెండ్స్ అందరూ ఆమెను ఒక ప్రేమగల తల్లిగా అందరూ భావించేవారు. ఆమె ఆ వయసులో కూడా తన కొడుకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉండేది. ఫైనల్లీ ఇక్కడ చట్టపరమైన దృక్పథ విషయానికి కనెక్ట్ అయ్యి నేరస్తుడు, బాధితుడు ఇద్దరూ మరణించారు. అయితే ఈ కేసు నుండి అతిపెద్ద ఫలితం ఏమిటంటే ఏఐ కంపెనీలు, టెక్నాలజీ కంపెనీలు ఇప్పుడు ప్రభుత్వం నుండి అనేక ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలోని సేఫ్టీ మెజర్స్ను ఇంప్రూవ్ చేయవలసి ఉంటుంది. ఒక వ్యక్తికి ఎప్పుడు ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం అవుతుందో అప్పుడు ఏఐ వారితో చాట్ చేయడం కానీ మాట్లాడడం మానేయాలి. లేదా ప్రజలు గ్రహించే విధంగా ఏఐ సిస్టమ్ను ప్రజలే మోడల్ చేయవలసి ఉంటుంది. అవి వారి ప్రశ్నలకు కేవలం ఒక పరిమితి వరకే సమాధానాలు ఇవ్వాలి. అక్కడి నుంచి అది సమాధానం ఇవ్వడం మానేయాలి. సాంకేతిక పురోగతిలో నైతిక బాధ్యతలు కూడా వస్తాయి. సుజని ఒక ప్రేమగల తల్లిగా తన కొడుకు ఎదుర్కొంటున్న కష్టాలన్నింటినీ చూసి తన కొడుక్కి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండేది. ఆమెకు జరిగిన విషాదం చూసి టెక్నాలజీ ఒక పవర్ఫుల్ టూల్ అనేసి మనకి గుర్తు చేస్తుంది. ఫైనల్లీ ఈ కేసు మనందరికీ ఒక పెద్ద హెచ్చరికని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం వెళ్తున్న దిశ లేదా మానవజాతి కదులుతున్న దిశ భవిష్యత్తులో మనం మన సొంత కుటుంబాలతో కూడా మాట్లాడుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం సంభాషించడానికి ChatGPT ఉంటుంది కనుక.
వాస్తవం చెప్పాలంటే మీరు మీతో నివసించే వ్యక్తులతో మీరు మాట్లాడలేకపోతే మీరు ఏం నేర్చుకుంటారు? మీరు మార్గదర్శకత్వాన్ని ఎలా పొందుతారు? దీన్ని ఎలా ఎదుర్కొంటారు? మీ జీవితంలో ఎలా బ్రతుకుతారు? అయితే ఈ విషయాలన్నీ భవిష్యత్తులో చాలా ఆసక్తికరంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ సేఫ్టీ మెజర్స్ని ఇంప్రూవ్ కానీ చేయకపోతే చాలా ప్రమాదకరం ఉంది. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? టెక్నాలజీపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ క్రైమ్ కేస్ స్టడీస్ గురించి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.